నమస్తే అన్న.
నమస్తే అండి.
మీ పేరన్నా?
నా పేరు భాస్కర్. మాది కుమరారం విలేజు, ఇల్లందు మండల్, భద్రాద్రి డిస్టిక్. నాకు ఈ German Organics వాళ్ళది German Fighter ఒకటిను అమృత్ ప్లస్ ఒకటి ఇచ్చిరండి డెమోకి. అయితే దీన్ని 18వ తారీఖు కొట్టా బుధవారము. ఇవాళ చూస్తే దీనికి దోమ కంట్రోల్ కానీ చాలా వరకు తగ్గినట్టు, నల్లిలు కానీ ఇవి చాలా తగ్గింది. మళ్ళీ గ్రోతింగ్ కూడా బాగుంది, హెల్దీగా ఉంది మొక్క కూడా. నేను దీన్ని కొట్టిన తర్వాత కూడా మిగతా వాటికంటే ఈ డెమో చేసిన దానికి చాలా బెటర్ కనిపిస్తుంది. ఇది చాలా కొట్టుకోవచ్చు దీనికి. ఎందుకంటే నేను ఆల్రెడీ కొత్త దాన్ని చూస్తే బాగానే ఉంది రిజల్ట్ అయితే నాకు బాగా అనిపిస్తుంది, పర్లేదు. అదే చూద్దామని మా వాళ్ళు కూడా చుట్టుపక్కల వాళ్ళు కూడా అడిగారు ఒకసారి, అది ఏంది ఏ డెమో అని అడిగితే జర్మన్స్ వాళ్ళది డెమో ఇచ్చిందని చెప్పిన. మొక్క కూడా చూస్తే మీకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా అండి. ఈ మొక్క దగ్గర గనుపులు వచ్చినాయి బాగా, దగ్గర గనుపులను అన్ని బ్రాంచెస్ సైడ్ బ్రాంచెస్ మాత్రం బాగా వచ్చినాయి. ఒక చెట్టుకు సైడ్ బ్రాంచెస్ బాగున్నాయి. ఈ దోమ కానీ ఈ కానీ చాలా కంట్రోల్ అయింది. కాకుంటే నువ్వు వీడియో కూడా చూసుకోవచ్చు. చేను కూడా చేనంతా తిప్పి చూసినా అంతే ఉంటుంది, చూసుకోండి. కాకుంటే ఒకటే కాదు, ఎన్ని చేనంతా వీడియో తీసుకున్నా పర్లేదు, బాగానే ఉందండి. తీసుకోవచ్చు, మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇది నేనైతే ఇక స్ప్రే ఒక ఎకరం మిగతా వాటికి కూడా ఇది చేద్దామని అనుకుంటున్నా. మావాడు చెప్పేసరికి నేను ఒకసారి డెమో తీసుకున్నా ఎట్లుంటుందో, బాగా వచ్చింది డెమో అయితే. ఇదైతే ఒకసారి ఇది కొట్టింది కదా, కొట్టని దానికి పక్కన ఉంది ఇంకో చేను, దానికి ఒకసారి దానికి కూడా చూద్దాం మనం ఎట్లుంటుందో. ఇది కొట్టని దానికి అండి, ఇది కొట్టలే. ఇప్పుడు ఇది మనకు డిఫరెంట్ అనేది తెలిసిపోద్ది. కాకుండా దీ మొక్క చూడండి ఒకసారి, ఇది కొట్టని దానికి మనకి చాలా డిఫరెంట్ ఉందండి. దీనికి దానికి చాలా అంటే చాలా డిఫరెంట్. కాకుంటే మాది వర్షం పడడం వల్ల ఏంటంటే మాది పాటు చెప్పలేదంటే గడ్డి ఉంది కొద్దిగా, మా దాంట్లో గడ్డి వల్ల కొద్దిగా అట్లా కనిపిస్తుందేమో అంతేలే. కానీ మీకు గడ్డి లేకుంటే చాలా ఇది కనపడుతుంది. మాది ఒక పాట తప్పిపోయిందండి, ఎందుకంటే వర్షం పడ్డది కదా, వర్షం ఒక నాన్ స్టాప్ కంటిన్యూగా పడేసరికి తగ్గిపోయింది, అదే ఉంది. లేకుంటే చూసుకోవచ్చు మీరు. ఇంకా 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 ఇంకో 1 వీక్ తర్వాత గడ్డి, వర్షం పోయిన తర్వాత గడ్డి పోయిన తర్వాత మీరు చూసుకోవచ్చు. ఏ చెట్టుకు తీసుకున్నా ఏం కాదు.
ఇది స్టార్టింగ్లో కింద బాగా ముడుతుండే అండి. ఈ చెట్టు ఒకటి గుర్తు పెట్టుకున్నాం మేము యాక్చువల్గా. చూస్తే కింద ఇగో ముడత మీకు కనబడుతూనే ఉంటుంది. ఇగో ఈ సైడ్ ఈ సైడ్ ముడత కనబడుతూనే ఉంటుంది. పైన వచ్చేది చూడండి కొట్టిన తర్వాత, ఇప్పుడు మనం స్ప్రే చేసిన తర్వాత ఈ ముడత స్ప్రే చేసిన తర్వాత పైన చూడండి ఎంత హెల్దీగా వచ్చినాయి ఇప్పుడు ఇవి కొట్టిన తర్వాత. దానివల్లనే అది గుర్తు, నేను అది గుర్తు పెట్టుకున్నా.
ఇది గుర్తు అన్న? అయితే దానికి ముడత బాగా అటాక్ అయింది కదా ఆ రోజు?
ఆ రోజు చెట్టు మొత్తం అసలు బాగా ముడత ఉండే, అందుకని నేను కావాలని ఈ ముడత సైడ్ ఉన్న వాటికి కొట్టించిన, ఎట్లా కవర్ అవుతుందో అని. చూస్తే దాని తర్వాత రిజల్ట్ బాగా అనిపించింది. పోయిన బుధవారం 18వ తారీఖు కొట్టించిన. చూస్తే ఇప్పుడు వచ్చి చూస్తే ఇవాళ 1 వీక్ అయింది, 8-9 రోజులు అయింది.
ఇవాళ ఎన్ని రోజులన్నా? 9.
చూస్తే నిన్ననే చూస్తేనే బాగుంది. దానికోసమని మళ్ళీ నీకు పిలిపించిన ఎట్లుంటుందో అని. కాకుండా కొద్దిగా గడ్డి ఉంది. గడ్డి ఏంటంటే వర్షాలు పడ్డాయి కదా, పాటుగాలే గడ్డి ఉంది అంతే. గడ్డి అయిపోయిన తర్వాత ఎక్సలెంట్ కనబడుతుంది. ఓకే అండి.